అండి అందరికీ నమస్తే. ఈరోజు కూడా మా ఇంటికి ఒక పార్సల్ వచ్చేసింది. ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు, వీడియో తీస్తూనే ఉంటావు, ఇంతకన్నా నీకేమన్నా పనిందా పాటలేదా అని అయితే అనకండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కొనడమే ఇష్టం, పార్సల్స్ ఓపెన్ చేయడమే ఇష్టం, అంతే కదా. అమ్మో నా దండగా అనిపించట్లేదు. అదంతా ఏమోలేండి. ఈరోజు ఒక పార్సల్ అయితే వచ్చేసింది. కరెక్ట్ టయానికి అయితే ఇంకా ఈ పార్సల్ వచ్చేసింది. మీకు అందరికీ నేను ఒక సంతోషకరమైన విషయం అయితే చెప్పాలి. తుమ్మొస్తుంది అందుకు ఇలా అంటున్నా. సంతోషకరమైన విషయం అయితే కనుక చెప్పాలి. అది నాకు సంతోషము అనిపిస్తే కనుక మీకు కూడా సంతోషమే కదండి. అందుకోసం అయితే కనుక సంతోషకరమైన విషయం అని చెప్తున్నాను. ముందుగా అయితే కనుక ఈ పార్సల్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత అయితే కనుక ఆ విషయం ఏంది అనేది అయితే కనుక చెప్తాను నేనైతే. పార్సల్ ఓపెన్ చేస్తే ఆ సంతోషమే వేరబ్బా. ఇది వచ్చేసి అర్థమైంది కదా, అది ఏమంటారు, తగిలిస్తారు చూడండి బట్టలు, సబ్స్ పెట్టి చీరలు వేసి, అదే అండి ఇవైతే కనుక. ఇవి నేను ఎందుకు పెట్టాను అంటే దీనికి నా సంతోషకరమైన విషయానికి పొత్తికైతే కనుక ఉందండి, లేకుండా అయితే కనుక ఏమీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే కనుక నేను నేను ఒక టైలరింగ్ది షాప్ పెడుతున్నాను. షాప్లే కోసం అనేసి వే అంటే తీసుకున్నాను. ఇది పెడుతున్నాను కాదు, పెట్టాను. ఈరోజు ఓపెనింగ్ కూడా అయిపోయింది. అదే రోజు నేను ఆర్డర్ పెట్టిన ఇవి అనేది వచ్చేసాయండి. ఇవి ఎందుకంటే దీనికి డ్రెస్ నేను కుట్టే డ్రెస్సులు అనేది వేసి ఆడ గ్లాస్ ఎదురుగా తగిలిచ్చామనుకోండి, బయటి వాళ్ళకి కనిపిస్తుంది కదా, ఆ ఉద్దేశంతో అయితే కనుక ఇవి అయితే కనుక పెట్టాను. కానీ నా అదృష్టం ఏమో కానీ అది ఓపెన్ అయిన రోజే ఇది కూడా వచ్చేసాయి, ఇంటికి అయితే కనుక వచ్చినాయండి. ఇవి వచ్చేసి ఎన్ని, పన్నెండేమండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అండి. పన్నెండు ఇవి అయితే కనుక ఆర్డర్ పెట్టినది. ఇంకా నేనైతే కనుక ఈ కడ్డీలు అవి పెట్టేసాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా ప్లాస్టిక్ దానికంటే అని. కానీ స్ట్రాంగ్ అయితే కనుక బాగానే ఉన్నాయండి. ఇంకా దీనిలోకి వచ్చేసి ఇదైతే ఇచ్చేసాడు. నేను షాపు చాలా రోజులయ్యండి షాప్ పెట్ట పెడ అంటే ఆలోచించబట్టి కానీ పెట్టలేదు, నాకు అంత ధైర్యం అనేది లేదు. మొత్తానికి అయితే కనుక మా ఆయన అయితే కనుక ధైర్యం చేసేసాడు. ఇంట్లో అయితే కుదరదప్ప బయటనే అనేది కుట్టుకోమనేసి అయితే కనుక చెప్పాడు. బయట షాప్ తీసేసుకో, షాప్ పెట్టేసుకొని దాంట్లో ఇంకా ఏమన్నా పెట్టుకోమనేసి చెప్పాడు. అంటే ఏమన్నా అంటే కనుక ఈ లేడీస్కి సంబంధించినవి ఉంటాయి కదండి, టైలరింగ్కి సంబంధించినటివి, లేదా అమ్మో ఇరిగిపోయింది, ఇది ఇరిగింది. లేడీస్కి సంబంధించిన ఏదైనా ఉంటాయి కదండి, దానిలో అనేది పెట్టేసేయమనేసి కనుక చెప్పాడు మా ఆయన. ఇంకా ఆయన సపోర్ట్తో పెట్టించింది కూడా ఆయనే అండి. దాంట్లో అమౌంట్ కానీ దానికి వచ్చే ఖర్చు కానీ అంత చేసింది కూడా మా ఆయనే. మా ఆయన ఇన్ని రోజుల నుంచి నేను అనేదాన్ని, ఏదన్నా నాకు పని అంటే టైలరింగ్ గురించి ఏదన్నా చేసుకుంటా చేసుకుంటా అంటే ఏమొద్దు, బయటకి బయటికి అవసరం లేదు, ఇంట్లోనే ఎవరైనా కుట్టనికి ఇచ్చానుక కుట్టేసి, లేకుంటే కనుక సైలెంట్గా బో తినేసి పనుకో అనేసి అయితే కనుక అంటుంటాడు. అలాంటోడు సడన్గా అయితే కనుక నా కోసం అనేది ఈ పని అయితే కనుక చేశాడు. ఇలా అనుకుంటున్నాను అనేసి ఇస్తే చెప్పాడు నాకు. అదే అండి, మా ఆయన ఒకరు చెప్తే కనుక చెయ్యడు, నేను చెప్తే అస్సలు చేయడు. ఆయనకైనా చెయ్యాలనిపించింది అంటే కనుక సరే అన్నట్టు అయితే కనుక చేస్తాడు. దీనికి ఇక్కడంతా కడ్డీకి ఇచ్చేసి ఇలా ఇలా బ్లాక్గా ఇటు వచ్చా ఇవి వచ్చాయండి. ఇది పెడతా ఉంటే కన్ఫామ్ ఒకటైతే కనుక ఇరిగిపోయింది, ఇరగొట్టేసి ఒకటైతే కనుక ఇరగొట్టేస్తే మన చేతులు అలాంటివి ఏవైనా కానీ తపానేసి విరగొట్టేసేయడమే. ఇవన్నీ మొత్తం దీనికి వచ్చేసాయి, పెడుతూ ఉన్నాను. ఇంకా నా షాప్ విషయానికి వస్తే కనుక ఒక కొద్దిసేపు అది మాట్లాడుతున్నా, కొద్దిసేపు ఇది మాట్లాడుతున్నా కదా. నా షాప్ విషయానికి వస్తే షాప్ కూడా మీకు చూపిస్తానండి. మేబీ మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడ నంద్యాల చుట్టుపక్కల ఉన్న వచ్చి మీరు కుట్టించుకోవచ్చు. అలాగని నేర్చుకోవాలన్నా కానీ నేర్పిస్తానండి. అంటే ఇక్కడ నంద్యాలలో ఉన్న వాళ్ళు అయితే కనుక ఏం ప్రాబ్లం లేదు, నేర్చుకోవచ్చు. నేను షాప్ కూడా అనేది చూపించేస్తాను మీకు. ఈ వీడియోలో అయితే కనుక కాదండి, ఇంకొక వీడియోలో అనేది చూపిస్తాను. అందరూ మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి, మంచిగా మధుబాల టైలరింగ్లో సక్సెస్ కావాలి అనేసి, సరేనా? పోవడానికి అయితే కనుక షాప్ దగ్గరికి రెడీ అయిపోయానండి. రెడీ అంటే కనుక ఇప్పుడు పొద్దున పోయి ఒంటి గంట వరకు ఉండేసి వచ్చానండి. ఇంకా సాయంత్రం ఎనిమిది వరకు అయితే కనుక షాప్ కాడ ఉండాల్సిందే. ఇంట్లో పనులు గిన్నెలు అనేది కూడా వచ్చిన తర్వాత చూసుకోవాలి. వచ్చిన తర్వాత అంటే కనుక పాప అయితే కనుక కొన్ని చేసేస్తుంది. ఇంకా మిగతా కొన్ని పనులు అంటే కనుక కొన్ని పాప చేయలేని పనులు అనేది ఇంకా నేను వచ్చి చేసేసుకోవాలి. అంటే పాప అంటూ ఏం చేయదులేండి, ఏమన్నా ఒకటి పోయింది ఎతుకుతున్నా, ఏమన్నా చిన్న చిన్న రైస్ కడిగి పెట్టడం అలాంటివి చేస్తుంది, లేదా కొద్దిగా అన్నం ఉన్న అన్నం వండమంటే కనుక వండేస్తుందండి. ఇంకా టీ కూడా చేసేసుకున్నాను, చూడండి చూడండి టీ చేసేసుకున్నాను. టీ తాగేసి పోవాలి. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. ఐదు కల్లా షాప్ దగ్గర ఉండాలి. మనం పని చేయని చేయకపోయినా షాప్లో ఉండాలి అంట. కానీ ఈరోజు అయితే కనుక ఒక బ్లౌజ్ కుట్టాలని నిర్ణయించుకున్నానండి, ఫస్ట్ రోజే కదా అని. పొద్దున కుడదాము అంటే కనుక ఇవన్నీ సామాన్లు తీసుకుపోవడము, వేసుకోవడము, ఇదే పంచాయతీ అయిపోయింది. అందుకోసమే ఇంకా రే ఇప్పుడు పోయి కటింగ్ చేసేసి ఒకటి అర్జెంట్ ఇచ్చే బ్లౌజ్ ఉంది, అది కుట్టేస్తాను. సర్లేండి, బాయ్.